వాళ్ళకి భోజనాలు food water రెగ్యులర్గా ఎన్ని ప్యాకెట్లు కావాలి చెప్పండి.
Food water sir, food water అంతే. అంటే ఆల్రెడీ కొంతమంది పంచుతున్నారు కదా సార్, మనకు ఒక ఫైవ్ హండ్రెడ్
మార్నింగ్ ఫైవ్ హండ్రెడా?
Morning evening.
Okay. Evening అంటే మధ్యాహ్నం కాదు కదా, మార్నింగ్.
ఇదిగో చెప్పమ్మా.
వేరే ఏరియాలో ఉన్నామంటే బాగుంది.
ఈ మధ్యలో బుక్ స్టాల్ ఏమన్నా ఉందా తెలుగు కదా?
పోలీస్ క్వార్టర్స్ కూడా, పోలీస్ క్వార్టర్స్ నుంచి వస్తాయా?
సార్ భోజనం
పోలీస్ క్వార్టర్స్
హౌసింగ్ బోర్డు కావాలి.
హౌసింగ్ బోర్డు కాదు, పర్లేదు. డివిజన్ పార్టీ
అరే వాడు టీయోడు ఉన్నాడు.
ఇటువైపు కూడా బాగా తగ్గుతుంది రోడ్లో.
ఆ కుర్రోడేమో కొల్లు రవీంద్ర వాళ్ళ టీం సార్. వాళ్ళు పాపం బోట్లు తీసుకుని వచ్చేసి బోట్లు తీసుకుని వచ్చి వాటర్ ఆగిపోయింది సార్. ఇక్కడే ఏమైనా అవసరం అయితే మన టీంలోకి వచ్చి వాళ్ళు సప్లై చేయించుకోవాలి.
నమస్తే.
హలో,
ఆ! శనివారం నైట్ శనివారం పొద్దున
ఏం ఏం పని చేస్తు ఏం పని చేస్తుంటామా?
ఏ ఇగో మా వారు. అసలు అంటే మామూలుగా తుఫాను వచ్చిందని ఇక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు. కొంచెం రెండు వారాల వరకే బట్టలు కొంచెం అలా పెట్టేసుకొని గబగబా వెళ్ళిపోయాము. వెళ్ళిపోయినాక ఇంకా ఆదివారం అయితే ఇంకా అసలు రాలేదు కదా. రోడ్డు కనిపిస్తుంది ఆదివారం పొద్దున్నే కనిపిస్తుందని మళ్ళీ వచ్చాము. వస్తే ఏం తీసుకోవటానికి లేవు. సర్లే కానీ రెండు జతలు అన్ని మూటలు కట్టుకున్నా పడిపోయినాయి నీళ్ళు అన్నీ పడిపోయినాయి. ఓ రెండు జతలు పట్టుకొని ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఇక్కడ ఉన్నామండి. ఇంకా అదే అక్కడ ఉన్నాము. అసలు మొత్తం అది టీవీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్ అన్నీ అన్నీ చేస్తున్నారు. ఇల్లు లేకుండా ఇంట్లోనే ఉంటాం అప్పటి నుంచి. ఆ, అప్పటి నుంచి ఆయనేమో లారీలో ఉంటున్నారు. ఆయన లారీ మీద ఉంటున్నారండి.
ఎంత దాకా జరిగిందో కొంచెం షేర్ చేయండి.
ఆయన లారీ మీద పడుకుంటున్నారు.
మీ మీదే బాధ్యత కదా, చూసుకోండి.
నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను.
సరే సార్.
నేను ఆయన బిహేవియర్ కరెక్ట్గా లేదు.
అంతే పని నువ్వే నీ బాధ్యత కాబట్టి
రోజు ఆగండి, ఎల్లుండి అందరూ రావాలి. ఎల్లుండి ఎల్లుండి రా, రేపు ఒక్కరోజు ఆగండి, రేపు తగ్గిపోద్ది కదా,
రాష్ట్ర
ఆ.
ఎల్లుండి రా. బాబాయ్ నేను వస్తా సార్.
నేను అరేంజ్ చేస్తాను పెద్ద కన్నా మాట్లాడి. నేను పోదాం, మన లలిత నగర్ పంపుతాను. సాయంత్రం మాట్లాడతాను సాయంత్రం. డబ్బులు పెడితే అయిపోయి కదా.
ఇది మొత్తం ప్రియదర్శిని కాలనీ సార్.
అదే ఆడ ఆడ పోయింది చూడు, భోజనాలు పిలుస్తున్నారు.
వాళ్ళు
ఎవరు వాళ్ళు, ఎవరు ఇచ్చేవాళ్ళు?
మన వాలంటీర్లు సార్, గవర్నమెంట్ వాళ్ళు.
ఓకే.
ఎంత ఘోరంగా వచ్చింది.
బాగా వచ్చింది లైన్ లోపలికి వెళ్ళిపో. మన హౌసింగ్ బోర్డు కాలనీ అయితే ఫస్ట్ ఫ్లోర్ అనేది మునిగిపోయింది సార్ కింద. టోటల్ రెండు వందల ఇరవై colony, Lalitha Nagar, Rythu Bazar road, housing board colony, Vellampalli colony, ఎల్ఐజీలు, హెచ్ఐజీలు. ఇంకా మనం లోపల జరగాల్సి ఉంది సార్. మన
లోపల కూడా డిస్ట్రిబ్యూషన్ పంపించాం. వాళ్ళు పోతున్నారు, బండి ఇచ్చాము, పంపిస్తున్నాం. కాదు గోపాల్, ఈ నలభై రెండు డివిజన్ ప్రాబ్లం లేకుండా సరే, నీతో పాటు మా వాళ్ళని నీ ప్రాబ్లం అంతా మేము ఇన్వాల్వ్ అవుతాం అంతే.
ఓకే ఓకే, మన కుర్రోళ్ళు కూడా ఉన్నారు సార్, ఇబ్బంది లేదు.
నువ్వు నువ్వు రెస్పాన్స్ తీసుకో.
రండి తొందర తొందర. ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఇచ్చేస్తాం. విషయం ఏంటంటే సార్, నిన్న మొన్న బాగా వెళ్ళాం. ఈ రోజు జరిగింది ఏంటంటే సచివాలయ సిబ్బందికి పంపిస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మెయిన్ రోడ్డు వెళ్తున్నారు, సందుల్లో కొట్టున్నారు. ఆ మెయిన్ రోడ్డు
ఆడ ప్రాబ్లము
సార్ వచ్చారు, ఎంతమంది కంప్లైంట్ ఇచ్చారు అడగండి.
మీరు పోయి
మళ్ళీ వస్తాం.
లలితా నగరు, తర్వాత పూర్ణల బజార్
అది కాదు, అది కాదు సార్, అది కాదు, ఆ సార్ వాళ్ళు కాదు.
వాళ్ళకి వాటి పంపుతున్నాం. బాగున్నా అట్లా ఎక్కడెక్కడున్నా అక్కడ పంపిస్తాం. ఓకే.
పాండ పాలు ఏదో ఉండేటివి.
లేదమ్మా, ఇల్లు సెట్ చేపిస్తాం.
బండి వస్తుంది, వస్తానమ్మా.
సెట్ చేస్తాం
బండి రాని పంచుతాను సార్.
ఒక పదిహేను నిమిషాలు ఆగండి సార్.
బండి వస్తుందమ్మా, అందుకే వచ్చారు సార్. ఏమైనా సమస్య ఆస్తి నష్టం జరిగిందమ్మా?
పదిహేను నిమిషాలు మొత్తం అందుకే సార్.
అన్నీ వచ్చి నోట్ చేసుకుంటామమ్మా. ఎవరింట్లో ఏం పోయినాయి అన్ని రాసుకొని మీకు సహాయం చేయడానికి బాబు గారు ఆయన మనకు
చంద్రబాబు గారు పంపించినారు. వీళ్ళు వచ్చినప్పుడు మీరు చెప్పి పిలుచుకొని పండి. ఇక్కడ
చంద్రబాబు గారు పంపించారు.
పూర్తిగా ఆగిపోయింది.